తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సమ్మిట్ డిసెంబర్ తొమ్మిదితో తో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి రాష్ట వ్యాప్తంగా పాత ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఒక్కొక్క జిల్లాలో ఒకరోజు ఉత్సవాలను ప్రారంభించుకుని మొదలు పెట్టే విధంగా ఒక ప్రణాళిక తయారు చేయడం జరిగింది మహబూబ్ నగర్ జిల్లా మక్తల్లో ఫస్ట్ డిసెంబర్ టూ పిఎం టు ఫోర్ పిఎం అక్కడ ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున మొదలుగా పోతాం డిసెంబర్ సెకండ్ కమ్మ ఉమ్మడి జిల్లాలో కొత్తగూడెం సెలబ్రేషన్స్ కూడా జరగబోతాం సమయం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు సాయంత్రం కరీంనగర్ జిల్లాలో ఉస్నాబాద్ థర్డ్ డిసెంబర్ రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కార్యక్రమం జరగబోతాం ఆదిలాబాద్ జిల్లాలో హెడ్ క్వార్టర్స్ లో ఫోర్త్ డిసెంబర్ రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ ఉత్సవాలు జరగబోతా ఉంది వరంగల్ ఉమ్మడి జిల్లాలో నర్సంపేటలో ఫిఫ్త్ డిసెంబర్ రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కార్యక్రమం జరగబోతాం ఉమ్మడి నల్గొండ జిల్లాలో దేవరకొండలో సిక్స్త్ డిసెంబర్ రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కార్యక్రమం జరగబోతో జిల్ జరిగేటువంటి అన్నింటిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొనటమే కాకుండా ఆయా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు శాసన సభ్యులు శాసన మండలి సభ్యులు పార్లమెంట్ సభ్యులు లెజిస్లేటర్స్ అందరూ ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటారని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నారు